అందరికీ నమస్కారం మిత్రులారా. హెడేక్ ఈ ప్రాబ్లం చాలామంది సఫర్ అవుతుంటారు. దానికి కారణాలు ఏదైనా కావచ్చు. అంటే మనకు స్ట్రెస్ వల్ల కావచ్చు, లేకపోతే మన డైజెస్టివ్ సిస్టమ్ ప్రాబ్లం వల్ల కావచ్చు, లేకపోతే ఈ సైనస్లు కానీ ఇటువంటి దేనివల్ల అయినా సరే మనకైతే హెడేక్ ఉంటుంది. కొంతమందికి కాన్స్టెంట్ హెడేక్ ఎప్పుడు కంటిన్యూ అవుతూనే ఉంటుంది. వాళ్ళకి మరి ఎక్కువ ఆలోచించినా, నిద్ర తక్కువైనా, నిద్ర ఎక్కువైనా, పని ఎక్కువైనా, పని తక్కువైనా, ఎండలకు పోయినా, లేకపోతే చలి ఎక్కువైనా, రకరకాల కారణాలతో ఎలా అయినా సరే ఎప్పుడూ హెడేక్ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. అది రకరకాలు. కొంతమందికి ఫ్రంట్ సైడ్ ఫోర్ హెడ్ వస్తూ ఉంటుంది, కొంతమందికి సైడ్లు వస్తూ ఉంటుంది, కొంతమందికి డల్ హెడేక్ ఎప్పుడు మన తల చుట్టూ ఏదో ఒక ఐరన్ది గట్టిగా చుట్టేసినట్టు, చుడితే ఎంత పెయిన్ వస్తుంటుందో ఎప్పుడు డల్ పెయిన్ ఉంటూనే ఉంటుంది. వీళ్ళకి హెడేక్, దానికి తోడు నిద్ర పట్టదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ హెడేక్తో నైట్ చాలా సఫర్ అవుతుంటారు. ఒక మంచి బట్ట లాంటిది ఏదైనా తీసుకుని ఎప్పుడు తలకి కణతలకి కవర్ అయ్యేటట్టు కట్టేసుకుని పడుకునే వాళ్ళని చాలామందిని చూశాను నేను. ఈ హెడేక్ అనేది కాన్స్టెంట్ ట్యాబ్లెట్ వేసుకుంటే అప్పటి వరకు అదేదో పనిచేస్తుంది, దాని పవర్ ఉన్నంత వరకు పనిచేస్తుంది. ఆ పవర్ పోగానే మళ్ళీ మామూలే, మళ్ళీ ఇంకా డబుల్ వస్తుంది. ఎందుకంటే దాన్ని మనం ట్యాబ్లెట్ వాడి సబ్సైడ్ చేస్తాం కదా, సబ్సైడ్ చేసేసరికి అంతవరకే సబ్సైడ్ అవుతుంది. ఎప్పుడైతే ట్యాబ్లెట్ పవర్ పోతుందో ఈసారి డబుల్ వస్తుంది, థ్రాబింగ్ వస్తుంది విపరీతంగా, అంత సివియర్గా పెయిన్ వచ్చేటువంటి కేసులు ఉంటాయి. ఇటువంటి కేసుల్లో ఏం చేయాలి? ఇప్పుడు కెమికల్ బేస్డ్ మనం వెళ్ళొద్దు అంటాం యూజువల్గా. ఇంట్లో దొరికేటువంటి పదార్థాలు ఏదైతే మన మెడికల్ షాప్ అండి, మన వంటిల్లు, మన వంటింట్లో దొరికేటువంటి పదార్థాలతోనే ఈ హెడేక్ని తగ్గించుకుంటూ ఉండాలి. అదేదో హార్ట్ ప్రాబ్లము లేకపోతే షుగర్ లాంటిది కాదు కదా జీవితాంతం వాడుతూ ఉండడానికి. అందుకని ఏదైనా చిట్కాలు ఉన్నాయని చెప్పి చాలామంది మన వాళ్ళు చెప్తున్నారు. ఈరోజు దాని మీద చెప్తున్నాను. దీనికి బాగా పనిచేసేటువంటి ఒకే ఒక పదార్థం కర్పూరం. చాలా అద్భుతంగా పనిచేస్తుంది, సింపుల్ ఉంటుంది, అద్భుతంగా పనిచేస్తుంది కర్పూరం అనేది. అంటే ఏ కర్పూరం అయినా పర్లేదు, మీ ఇష్టం. ముద్ద కర్పూరం కానీ, లేకపోతే దేవుడి దగ్గర ఉండేటువంటి హారతి కర్పూరం కానీ ఏదైనా పర్లేదు. ఆ కర్పూరాన్ని మీరు వాసన చూస్తూ ఉండాలి, అంతే. అది కర్పూరం అలా పెట్టేస్తే ఆవిరైపోద్ది. మీరు చూశారు కదా, చిన్న కర్పూరం కాస్త ఈ గాలికి ఏమాత్రం కొంచెం వెళ్తే తగినా కానీ అది ఆవిరైపోద్ది. చిన్న అంటే ఆ వేపర్స్ వస్తూ ఉంటాయి. ఈ కర్పూరానికి మన ఇంట్లో ఉండేటువంటి బ్యాక్టీరిసైడల్ అంటే బ్యాక్టీరియాని, వైరస్ని, అలాగే కొన్ని ఈస్ట్ బ్యాక్టీరియాలని, ఫంగస్ బ్యాక్టీరియాలను కూడా ఈస్ట్ బ్యాక్టీరియా కాదు, ఈస్ట్ని కూడా వాటికి అగెనిస్ట్గా పనిచేసేటువంటి కెపాసిటీ దానికి ఉంది. అన్ని అలర్జీస్కి చాలా బాగా పనిచేస్తుంది అంట. అందుకని దీన్ని ఈ హెడేక్కి ఎవరైనా రెగ్యులర్గా డే టైంలో కూడా మీరు ఎక్కడికి పోయినా కానీ మీ జోబులో కర్పూరం పెట్టుకొని వెళ్ళండి. ఎప్పుడన్నా ఏమాత్రం హెడేక్ అనిపించినా ఇమ్మీడియట్గా చేయాల్సిన వాసన చూడటమే. కర్పూరం వాసన చూడండి, ఒక 15-20 నిమిషాలు హెడేక్ తగ్గిపోతుంది మీకు, ఇమ్మీడియట్ తగ్గిపోతుంది. చాలా బాగా పనిచేస్తుంది. మ్యాజికల్ రెమెడీ అంటాం మేము దీన్ని. నైట్ పడుకునేటప్పుడు దిండుకి అటు ఇటు ఒక 2-3 2-3 కర్పూరం బిళ్ళలు వేసేసి మీరు పడుకుంటే ఆ వాసన వేపర్ వస్తూ ఉంటుంది. ఎప్పుడు నిద్రపోతారో మీకే తెలియదు. ఆ హెడేక్ తగ్గినట్టు చాలా కంఫర్ట్గా ఉంటుంది మీకు. ఇంకొకటి, కొంతమంది ఈ కర్పూరాన్ని పచ్చ కర్పూరం అని చెప్పి దొరుకుతుంది, దాన్ని కూరల్లో ప్లస్ కొన్ని ఈ స్వీట్లు కూడా లడ్డు ప్లస్ రవ్వ కేసరి ఇటువంటి వాటిలో కూడా వేస్తుంటారు కొంతమంది. అటు అంటే కొంతమందికి అది అలవాటు ఉండాలి, అందరికీ సెట్ కాదు అది. సో అటువంటి అలవాటు ఏదైనా ఉన్నవాళ్ళైతే ప్రతిరోజు మీకు హెడేక్ ఉంది అంటే ఇది వేసినటువంటి పదార్థం తినండి. అది కూర లేకపోతే మీరు తినేటువంటి స్వీట్ ఏదైనా పర్లేదు, పచ్చకర్పూరం వేసినటువంటి పదార్థం తీసుకోగలిగితే మీకు హెడేక్ అయిపోతుంది. గమనించండి, మీరు ఎప్పుడు గమనించండి ఇది తీసుకుని. ముఖ్యంగా నైట్ నిద్ర పట్టకపోవడము, హెడేక్ ఈ ప్రాబ్లం ఉంటే ఇదే పచ్చకర్పూరంతో వేసినటువంటి కూర ఏదైనా చేసుకొని కానీ మీరు కానీ తినగలిగితే చాలా బాగా పనిచేస్తుంది. ఇంకొకటి, కొంచెం మీకు గంధం, మంచి గంధం దొరికింది అనుకోండి, గంధపు చెక్క దొరుకుతుంది, దాంతో నూరి గంధం చేసుకుంటారు. లేకపోతే మంచి ప్రశస్తమైనటువంటి గంధం ఏదైనా ఆయుర్వేదిక్ షాప్కి వెళ్తే గంధం పొడి దొరుకుతుంది, గంధం గడ్డ లాంటిది ఇస్తూ ఉంటారు. చూడండి, బయట దొరికే గంధం అంతా ఏదో అంతా మ్యానుఫ్యాక్చర్ చేసేస్తున్నా, అలా కాకుండా మంచి గంధం కానీ మీకు కానీ దొరకగలిగితే ఆ మంచి గంధము ప్లస్ కొంచెం కర్పూరం రెండు వేసి కొంచెం నీళ్లు వేసేసి నూరండి. నూరేసి ఒక పేస్ట్ లెక్క అవుతుంది కదా, ఆ పేస్ట్ని మీరు ఎక్కడైతే హెడేక్ ఉందో అక్కడ పెట్టండి. అంటే తలకి ఫోర్ హెడ్ కావాలంటే ఫోర్ హెడ్కి పెట్టుకోవచ్చు, సైడ్ కణతల దగ్గర నొప్పి వచ్చిందంటే కణతలు పెట్టుకోవచ్చు, మైగ్రేన్ హెడేక్ ఉంటే సైడ్ పెట్టుకోవచ్చు. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక్కడ ఈ కాంబినేషన్ చాలా ఇంపార్టెంట్, చాలా. ఎందుకంటే ఈ క్యాంఫర్ వల్ల, అదే కర్పూరం వల్ల ఏంటంటే అది వ్యాసో డైలటేటర్. వ్యాసో డైలేటర్ అంటే మీకు బ్లడ్ సర్క్యులేషన్ని పెంచుతుంది, బ్లడ్ వెజల్స్ని లూజ్ చేస్తుంది. దీనివల్ల మీకు ఒకవేళ హెడేక్ వచ్చింది బ్లడ్ సర్క్యులేషన్ తక్కువ కావడం వల్ల అయితే ఇది వాడడం వల్ల ఇమ్మీడియట్గా రిలీఫ్ వస్తుంది.
మనం ఏం చేస్తాం, గంధం, మంచి గంధాన్ని శ్రీగంధం అంటారు, అది ఇంకా కాస్ట్లీ ఉంటుంది, సరే మంచి గంధం దీన్ని పెట్టడం వల్ల కూల్ చేస్తుంది మీకు. అంటే ఆలోచించడం వల్ల హీట్ ప్రొడ్యూస్ అయి ఉంటే ఇది కూల్ చేస్తుంది. అంటే బ్లడ్ సర్క్యులేషన్ తక్కువైనా ఇది పనిచేస్తుంది ఈ కాంబినేషను. బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువయ్యి కూడా హెడేక్ వస్తూ ఉంటుంది కొంతమందికి, ఏదో మనకు తెలియదు యాక్చువల్గా. హెడేక్ అయితే మనకు ఒకటే తెలుస్తుంది కాబట్టి దాని గురించి మాట్లాడతాం. ఇది వాడటం వల్ల రెండింటికి పనిచేస్తుంది, అటు వ్యాసోడైలేటర్గా పనిచేస్తుంది, plus at the same time nervous సిస్టాన్ని relax చేస్తుంది. దీనికి ఉన్నటువంటి ఈ బ్యాక్టీరియా సెల్ అలాగే వైరసైడల్ ఎఫెక్ట్స్ దీనివల్ల ఏమవుతుందంటే దాన్ని పీలుస్తాం. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మనం పీల్చినందువల్ల ఈ ఆస్తమా, బ్రాంకైటిస్, సైనసైటిస్ ఇటువంటి ప్రాబ్లమ్స్ కూడా చాలా తగ్గిపోతాయి. చాలామందికి ఈ సైనస్ ప్రాబ్లం వల్ల కూడా హెడేక్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ సీజన్లో, ఈ రైనీ సీజన్లో ఇంకా ఈ ఫ్లమ్ అంతా ఫామ్ అయిపోయి డ్యామ్ సిచ్యువేషన్ ఉన్నప్పుడు చాలా ఎక్కువ వస్తూ ఉంటుంది. అటువంటి వాళ్ళకి ఇది తీసుకోవడం వల్ల ముక్కు బ్లాకులు కూడా క్లియర్ అయిపోతాయి. మీరు బయట వాడుతున్నారు కదా, చాలా వాడుతుంటారు మెడిసిన్, ఇన్హేలర్స్ వాడడం కానీ, ఏది వాడినా దాంట్లో ఖచ్చితంగా కర్పూరం ఉండాల్సిందే, లేకపోతే పని చేయదు. అంతెందుకు మనమే వాడుకుంటే సరిపోద్ది కదా. వాళ్ళు దాన్ని కర్పూరం దాన్ని కెమికల్స్ కలిపేసి బ్రాండింగ్ చేసి మనకేదో అమ్మడం ఎందుకు, మనమే కర్పూరం తెచ్చి వాడుకుంటే సరిపోద్ది, చిన్నది కదా మిత్రులారా. ఇది చేయండి, మీ హెడేక్లు తగ్గిపోతాయి, నిద్ర కూడా బాగా పడుతుందండి. కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే దీనికి ఇలా రెగ్యులర్గా వాడారనుకోండి అడిక్షన్ అయిపోతుంది. దీనికి ఇది ఒక వ్యసనం లెక్క తయారవుతుంది. కాకుండా చూసుకునే బాధ్యత మాత్రం మీది, సరేనా? అలాగే మిత్రులారా, ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర నుండి సంజీవిని ప్రకృతాశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మనం తెలుసుకోవచ్చు. మీకు ఎటువంటి ఆరోగ్య సమస్య ఉన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేస్తే మీకు ఆరోగ్య సలహాలు దొరుకుతాయి, అలాగే చికిత్సా విధానాలు కూడా చెప్పడం జరుగుతుంది. ఇది పూర్తిగా ఉచితం. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.